నమస్తే అండి, నా పేరు విజయ్ కుమార్. మా హ్యాచరీ చూపించడానికి ఉన్నా ఇప్పుడు ఈరోజు ఎట్లా బ్రీడింగ్ అవుతుంది, కొల్లేరు చేపల హ్యాచరీ పిల్లల చూపించడానికి ఉంటుంది. స్టార్టింగ్ ఇక్కడ వచ్చి ఇక్కడ బ్రీడింగ్ అవుతుంది. ఈ ట్యాంకులు బ్రీడింగ్ ట్యాంక్స్. అక్కడ ఇంకో పాండ్ ఉంది, ఇదో పాండు అదో పాండు రెండు ఉంటాయండి. ఇది హ్యాచరీ సీడ్ ఫామ్ బ్రీడర్స్ అని. ఇక్కడ వచ్చేసి అంటే సైజ్ వైజ్ ఉంటాయండి. ఇలా సైజ్ వైజ్ ఇగో ఫస్ట్ సైజ్ ఇది ఇది రెడ్డిష్ నుంచి ఈ టైప్ వస్తుంది. ఇంచున్నర పిల్ల ఈ టైప్ వస్తుంది. మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు, సైజ్ వైజ్ కూడా చూసుకోవచ్చు. తీకుని బట్టి ఇట్లా పిల్లలు ఉంటాయి, చిన్న సైజ్. మీరు చూసుకున్నప్పుడు నీట్గా ఎలాంటి నీట్గా ఉన్నట్టు తీసి తీసండి. ఇంకో ఇది ఇంకో ఇప్పుడు సేలింగ్ సైజ్కి వచ్చినప్పుడు ఈ సైజ్ ఉంటుంది. రా రా సైజెస్ ఇట్లా ఉంటాయండి, ఇట్లా ఉంటాయి సైజెస్ కూడా వచ్చి ఏది కూడా ఈక్వల్ సైజులు ఉంటాయి. ఏ సైజు ఉన్నా ఈక్వల్ సైజులు ఉంటాయి, ఈక్వల్ సైజులు ఉంటాయి. ఏదైనా చేసుకోవచ్చు. ఇంకోటి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మనకు ఎట్లా చేసి కరెక్ట్ చేసుకుని చేస్తుంటాం. ఈ సైజులు ఉంటాయి పిల్లలు కూడా. ఎందుకంటే మనకు ఏ పిల్ల పట్టుకున్నా కూడా మ్యాక్సిమంగా ఇది మనకు ఆర్డర్ ఇచ్చుకుంటే కొద్ది రోజులు లేట్ అవుతుంది. అంటే ఒక టెన్ డేస్ టైం ఇస్తే ఆరు ఇంచులు ఏడు ఇంచులు ఇవ్వగలుగుతాం అన్నట్టు. అంటే ఇంకోటి ఇది మనం కూడా సైజ్ వైజ్ చేసి సైజ్ ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చేసి ఎన్నిక అవకాశం ఉంటుంది.
ఇది ఎన్ని ఇంచులు సార్ ఇది?
ఇది వచ్చేసి ఇంచులు అంటే సార్ ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇంచులు సార్ పిల్లది, ఐదు ఇంచుల పిల్లది. ఇక్కడ ఇంచు అంటే ఇంత సార్, ఇంచు ఇది ఒక ఇంచు రెండు ఇంచులు మూడు ఇంచులు నాలుగు ఇంచులు ఐదు ఇంచులు ఇక్కడికి వస్తున్నట్టు. మనకి ఇక్కడికి వచ్చిందంటే ఐదు ఇంచుల పిల్లలు అంటూ, ఇక్కడికి వచ్చింది ఆరు ఇంచుల పిల్లలు అంటూ, అటు సైజ్ వైజ్ ఉంటుంది మన దాంట్లో పిల్లలు ఉండడం. చూడండి సార్, ఇప్పుడు ట్యాంక్ కూడా ప్రతిరోజు ఇది హ్యాచర్ ఫామ్ కాబట్టి వాటర్ డైలీ చేంజ్ చేయవలసి వస్తుంది, హ్యాచర్ ఫామ్ కాబట్టి. అదే మనకు అది కొల్లెరు చేపలు అనుకో ఈరోజు తీసుకొచ్చి డైరెక్ట్ కానీ మనవి వాటర్ ఆ వాటర్ డిఫరెంట్ వేరు ఉంటుంది. పోతారు ఇక్కడ పోయిన తర్వాత మన వాటర్ గిట్ట శుద్ధ మనకు శుద్ధ వాటర్ కాబట్టి నీట్గా ఉంటుంది. అదే కొల్లేరు అంటే మురికి వాటర్తో సాల్ట్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ వాతావరణం చేంజ్ కావాలంటే టైం చాలా పడుతుంది. దాంట్లో మొటాలిటీ చాలా జరుగుతుంటాయి. ఎందుకంటే అక్కడ అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే చేపలు ఏడు వరకు అలా వంతు తర్వాత ఫోన్ ఎత్తారు, అంత నెక్స్ట్ ఎవరన్నా కానీ అనుకుంటారు. రేటు తక్కువ వరకు ఉరుకుతుంటారు. రేటు పోయిన తర్వాత చెప్పే రేటు సేమే చెప్తారు. అటు పోయిన తర్వాత రైతు రిటర్న్ రాకుండా మళ్ళీ అక్కడనే చేపలు తీసుకుని వస్తుంటాడు, అక్కడ లాస్ అవుతుండు. మేము ఇంకోటి మా సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే ఒక కాంట తీసుకొని మిడిల్కి వెళ్ళి ఒక కేజీ తీసుకుంటాం. కేజీకి ఎన్ని వచ్చినా హండ్రెడ్ వచ్చినా యాభై వచ్చినా టూ హండ్రెడ్ వచ్చినా సైజ్ చెప్పిన తర్వాత సైజ్ ప్రకారం ఇచ్చుకుంటాం అన్నట్టు. ఇది ఉల్టా పల్టా ఏమో ఏదో కూడా మీరు మీకు నమ్ మీ తీసుకోవచ్చు, మీరు కూడా కొలుచుకోవచ్చు, మీరు లెక్క మీకు ఓపిక ఉండి లెక్క పెట్టి పిల్లలు తీసుకున్నా కూడా మీరు రెడీ ఉన్నది, దానికి రెడీ ఉన్నాం. ఓపిక లేనప్పుడు మేము వదిలేస్తుంటాం. అంటే ఇది వచ్చేసి మన నర్సరీ అన్నట్టు పిల్లది. ఇది వచ్చి ఫైవ్ ఫైవ్ సిక్స్ ఇంచెస్ పిల్లలు, ఇది ఫైవ్ ఇంచెస్ పిల్లలు, ఇది సిక్స్ ఇంచెస్, ఇది సిక్స్ ఇంచ్ ఇట్లా ఉంటుందండి.
సిక్స్ ఇంచ్ పిల్లలు, పిల్లలు సిక్స్ ఇంచ్, సిక్స్ ఇంచ్ చూడండి, సిక్స్ ఈ టైప్ ఉంటాయి పిల్లలు. ప్రతి పిల్ల సిక్స్ ఇంచ్ పిల్లలు అన్నీ. అంటే మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వైజ్ చెప్తుంటాం అన్నట్టు. కస్టమర్కి కూడా చూపించే ఉంటుంది. వాళ్ళ ఉల్టపల్ట సైజు వచ్చినా కూడా దాన్ని జాలి కొట్టి తీసేసి వేరే సైజు రెడీ ఉన్నట్టు ఈ సైజు అండి. ఎందుకంటే రైతు ద్వారా పోయి అక్కడ చూసుకుంటే నాలుగు రకాలు ఉంటే మీరు చూసుకోవచ్చు. మీరు పోయేసి ఆర్డర్ పెట్టుకుంటే ఎక్కడ ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఈ టైప్లో ఉంటుంది, మీరు గమనించండి. ఎక్కడ కూడా చూసినా కూడా నీట్గా చూసుకుంటే బెటర్ ఉంటుంది ట్యాంకులలో. ఇంకోటి, ఆయనకి ఏదో పాము పెట్టిండు, పాము వచ్చింది, పాము పోయిందని కాదు. ఫామ్ యాచర్లో ఎన్ని చేపలు మెయింటెనెన్స్ ఇప్పుడు మినిమం దాంట్లో లక్ష యాభై వేల పిల్లలు ఉంది ఇప్పుడు మినిమం నార. అక్కడ వచ్చి రెండు లక్ష పిల్లలు ఉంది మొత్తం. ఇక్కడ నా రెండు ప్రతిసారి లక్ష రెండు లక్ష పిల్లలు నాకు రెండు మెయింటెనెన్స్. నెక్స్ట్ బ్రీడింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ ఈ టైపు మన ఒక స్టేట్ అని కాదు, ప్రతి స్టేట్లోకి ఇస్తుంటాం కాబట్టి చూసుకోండి. పిల్లలు కూడా సెలెక్ట్ చేసేటప్పుడు ఒక రోజు మొట్టమొదటి వచ్చి మేత వేసుకొని ఆ రోజు చూసుకొని నెక్స్ట్ డే వచ్చి పిల్లలు వేసుకో బాగుంటుంది. ఇంకోటి సైజ్ వైజ్ అంటే మీ ఇక్కడే సైజ్ వైజ్ చేసి మీకు ఇవ్వగలుగుతా నేను. మీరు కూడా మేము ఎట్లా చేస్తున్నాం ఆ విధంగా చేసుకుంటే రైతు బాగుపడే అవకాశం చాలా వరకు ఉంటుంది. అండ్ చేయనప్పుడు ప్రాబ్లం వస్తుంటుంది. ఎందుకంటే ఇక్కడ జరిగేది అతను ఏ విధంగా చూసుకుంటే పోతలేడు. ట్యాంకులలో చేస్తారు, ఈ మధ్యలో ఆర్ఎస్ సిస్టమ్ చేస్తారు, బయోప్లాక్లను చేస్తారు, ఇవన్నీ సిస్టాలు చేస్తారు. కానీ ఏది చూసుకున్నా కూడా పిల్లకి తినేది కేజీ బావు తిన్నప్పుడే అది కేజీ వచ్చే అవకాశం ఉంటుంది. ఫీడ్ ఏమాత్రం తక్కువ ఇచ్చినా కూడా మైనస్ అయ్యే అవకాశం చాలా వరకు ఉంటుంది. నీకు ఎన్ని జరిగేది ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా కానీ మేము సాత్తున్నాం పోతున్నాం అన్నట్టు కాదండి. ఇక్కడ మెయిన్ ఇక్కడ బయలర్ కోడ్ ఎంతనో ఈ నా కొరమేను కూడా అంత అండి. బాయిలర్ కోట తింటుంది. ఒకరోజు ఒక పూట మా లేకున్నా కూడా మొటాలిటీ జరగడం, గోల్డ్ దానికి తలకాయ దొడ్డు బాడీ సన్న కావడం అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది కాకుండా మీరు ప్రత్యేకంగా చూడండి. ఎందుకంటే దాని ఫీడ్ మీరు పెట్టినప్పుడే మీరు క్యాలిక్యులేషన్లో ఈరోజు రాసుకొని లాస్ట్ వరకు ఏ రేట్లో పోతుంది, ఏ సైజ్ వరకు పోతుందంటే మనకు ఈజీగా ఆ ఫీడ్ తిన బట్టి మనం క్యాల్కు బాడీ క్యాల్కులేషన్ చేయగలుగుతాం మనం. అది ఎంత వెయిట్ వచ్చిందని చెప్పేసి ఏదే కూట క్యాల్కులేషన్ చేసుకుంటా నేను ఏడు నెలలు అయిపోయింది సార్ నాకు ఇంత చేప రాలేదంటే నువ్వు వేసేది నువ్వు ఒక వెయ్యి పిల్లలకు వచ్చేసి టన్ను బావు అయితే నువ్వు అర టన్ను కూడా వేయకుండా కేజీ బావు ఎట్లా వస్తుంది? అది తప్పది. ఎందుకంటే అవగాహన ఉండి యూట్యూబ్లో చెప్పుకొని చేసుకోవడం కాదండి. ప్రత్యేకంగా కేజీ బావు ఫుడ్ తిన్నప్పుడే కేజీ కేజీ ఒకటి అదే యత్నం వచ్చేసి కేజీన్నర ఫుడ్ తింటుంది. ఇది వచ్చి మన క్రాసింగ్ అయితేనో కేజీ బావు తింటుంది. మీరు ఏదైనా కానీ మార్కెట్లో మీరు అనుకోవడం. ఇంకోటి రేటు మూడు వందల రూపాయలు వస్తే మీరు అమ్ముకోవచ్చు. దాన్ని మూడు వందలు కాబట్టి మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు అంటే మీకు కాని పని అదండి. రేటు కూడా మీరు చూసుకోండి, రేటు పోతుంటే బాగుంటుంది అని చెప్పి చెప్తున్నట్టు. ఫీడ్ కూడా నేను కంపెనీలు మంచి కంపెనీలు ఎందుకు అనుకుంటున్నా అంటే ఈరోజు కంపెనీలు చాలా కంపెనీలు పుట్టుకొచ్చింది, కంపెనీల గురించి కాదు. ఈరోజు ఏంటంటే కొరమైన ఒకసారి ఫీడ్ అలవాటైన తర్వాత ఏ ఫీడ్ అని తింటుంది, కానీ మీ గ్రోత్ రావాలంటే హై ప్రోటీన్ తీసుకుంటేనే మీరు గ్రోత్ వస్తుంది. హై ప్రోటీన్ లేనప్పుడు గ్రోత్ రాదు. ఎందుకంటే ఇక్కడ కొన్ని కంపెనీల పేరు మనం చెప్తే బాగుండదు, కంపెనీ పేరు చెప్ప అవసరం లేదు. మీరు ఎక్కడ ఏంటంటే మీరు వాడుతున్న ఫుడ్ని ఒక్కసారి దయచేసి ఎన్ఎఫ్డికి తీసుకెళ్ళి లేదా ఆంధ్ర తీసుకెళ్ళి ఫుడ్ ఎంత ప్రోటీన్ ఉంది, ఎంత ఉంది, అది నువ్వు వాడినప్పుడే నీ కేజీ బాబు వాడితే కేజీ సైజు వస్తుంది. అది వాడకుండా నువ్వు డైరెక్ట్ వచ్చేసి నేను చేప గ్రోత్ రావంటే కొంతమంది తెల్ల చేపల food కూడా వస్తుంది, ఆకలి మంట తినేస్తుంది, చేప కూడా బతకకుండా రూమ్లో వేసినట్టు. కానీ అది కాదుగా, ఫస్ట్ మనకు ఆరు నెలలు ఏడు నెలలు రావాలంటే మీరు ఫీడ్ కరెక్ట్ మెయింటైన్ చేయండి, మీరు చేసిన డేటా పెట్టుకోండి. ఫెయిల్ అయినప్పుడు ఆయన మీద కేసు, ఆ చేపలు అమ్మిన మీద కేసు వేయచ్చు, కంపెనీ మీద ఫీడ్ అమ్మిన కేసు వేయచ్చు, మెడిసిన్ వాళ్ళ మాట్లాడవచ్చు. మీరు చేసే కరెక్ట్ లేకుండా నేను డైరెక్ట్ ఫీడ్ తప్పిస్తారు, సీడ్ తప్పిస్తారు అని పోతుంటాను, మీరు ఐదు లాసు. ఇంకోటి నాకు కాంటాక్ట్ చేయాలంటే నా నెంబర్ వచ్చి eight six eight six nine five four triple six, Vijay Kumar నా పేరు. ఇంకోటి నల్గొండ నుంచి వెళ్ళి చండూరు, నేరలపల్లి మా ఫాము. హైదరాబాద్కి వెళ్ళి రావాలంటే ఎల్బీ నగర్, ఇబ్రాహీంపట్నం, మాల్, మర్రిగూడ, భీమన్పల్లి, ఇది నాదండి అడ్రస్. మీరు ఎవరికన్నా కానీ అనుభవం దగ్గర పోయి మీరు బిజినెస్ చేస్తే బాగుపడతారండి. ఇక్కడ బాగుపడ లాస్ అయిన రైతులు అంటే నేను చాలా వరకు పోయినాయి, ఎందుకు లాస్ అయినా తెలుసుకుంటే జరిగేది ఫీడ్ పెట్టకలేక, మెడిసిన్ పెట్టలేక, అన్న నాకు డబ్బులు అందలేవు, నాకు డబ్బులు సరిపోలేవు. మీరు ఎక్కువ ఐదు వేలు పదివేలు ఇరవై వేలు వేసుకుని ఎందుకు ఆగమవుతారండి? మీకున్న బడ్జెట్లోనే మీరు చేసుకోండి. ఈరోజు కూడా చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా, ఒక వెయ్యి చేపలు బతకాలంటే తొమ్మిది వందల చేపలు వస్తే దానికి లక్ష లక్ష నలభై వేలు ఖర్చు పెడితేనే ఆ తొమ్మిది వందల నలభై తొమ్మిది వందల చేపలు బతాయి. ఆ బతికిన అమ్ముకుంటే మూడు వందలకు అమ్ముకున్న చేపకు ఒక రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టుకుని నూట డెబ్బై పెట్టుకుని కూడా నీకు ఎనభై రూపాయలు సరే నూట రెండు వందల యాభై రూపాయలు డెబ్బై రూపాయలు చేప మిగులుతుంది. అది గమనించండి. చేప బతుకుంటేనే నువ్వు లాస్ అవుతావు. చేప బతుకుంటే నువ్వు అంటే చేప చచ్చిపోయిన దాని మీద పెట్టవు, నువ్వు పొర్లు క్యాలిక్యులేషన్ అవసరం లేదు. ఇంకోటి ఫీడ్ వేసినప్పుడు ఎన్ని గంటలు తింటుంది, ఎంతసేపు తింటుంది, పది నిమిషాలు తింటుంది, రెండు నిమిషాలు తింటుంది చూసుకోండి. అవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకుంటే నువ్వు డెవలప్ అవుతావు. ఈరోజు ఏంటంటే వేసినా పోయినా చేసినా వచ్చినా కాదండి, మీరు వేసిపోయి కూడా కాదు. నేను దీ నేను చెప్పేది ఏంటంటే చాలామంది ఒక కస్టమర్ వెయ్యి చేపలు తీసుకెళ్ళి ఈరోజు మూడు బస్తాలు, రెండు బస్తాలు, ఒక బస్తా అంటారు. ఒక బస్తా ఎన్ని రోజులు వస్తాయండి? ఆ క్యాలిక్యులేషన్ చేయండి. ఎందుకంటే ఒక పావు కిలో సైజు రావనే మళ్ళీ నీకు ఒక రెండు వందల గ్రాముల సైజు కావనే విపరీతంగా మేత తింటుంది ఇది. ఎందుకంటే మనకు వెయ్యి చేపలంటే ఆయన టన్ను మేత, మనకు టన్ను మేత దాకా వాడాలండి. అప్పుడే ఆ కేజీ అవుతుంది. పన్నెండు పన్నెండు వందల యాభై యాభై కిలోలు తింటేనే వెయ్యి చేపలు బతాయి. ఆయన తినకుండా నీకు ఆల్మోస్ట్ ఫీడ్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఆ కాస్ట్ నువ్వు చేపలు పెట్టడం వేస్తే అనవసరం ఉంది. అలాంటి వాళ్ళు వచ్చి కూడా వేస్ట్ మార్కెట్లో లాస్ అవడం అనవసరం. మీరు దీనికి చేపలకి కరెక్ట్ మేత పెట్టడం వాళ్ళైతేనే ఇలా ఫీల్డ్కి రండి, బాగుపడతారు. మీరు తేవ తెక్క పెట్టేసి మీరు వచ్చి మేము లాస్ అయినామంటే కాని పని. ఎందుకంటే మీరు ఎన్ని సంవత్సరాలు కూడా మీతో పాటు వంద సంవత్సరం వంద మంది వచ్చినా కూడా అదే ఫెయిల్ అవుతుంటారు. కాదు, మీరు మేత విషయంలో బాగా పెట్టుకొని మెడిసిన్ విషయాలు అన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని ఇమ్మీడియట్ చేప జబ్బు వచ్చిందంటే డాక్టర్తో మాట్లాడమా, చేప ఇచ్చినంత మాట్లాడమా, ఎక్కడ జరిగిందో అవన్నీ చూసుకుంటూనే బాగుపడతారండి. ఉంటానండి.